విద్యార్థుల ఉద్యమాలతోనే తెలంగాణ రాష్ట్రం సాకారమైందని, యూనివర్సిటీలే ఉద్యమ కేంద్రాలుగా మారి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినట్టుగా, ప్రస్తుతం బీసీ రిజర్వేషన్ల సాధన కోసం యూనివర్సిటీలు ఉద్యమ కేంద్రాలుగా చేసుకుని రిజర్వేషన్ వ్యతిరేకుల వెన్నులో వణుకు పుట్టేలా బీసీ విద్యార్థి లోకం ఐక్యంగా ఉద్యమించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, BC JAC working chairman Jajula Srinivas Goud పిలుపునిచ్చారు. గురువారం ఉస్మానియా యూనివర్సిటీ బీసీ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో అక్టోబర్ ముప్పై ఒకటిన ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద చేపట్టనున్న బీసీ ధర్మ పోరాట దీక్ష వాల్ పోస్టర్ను అఖిలపక్ష బీసీ విద్యార్థి సంఘాల నేతలతో కలిసి జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆవిష్కరించారు.
బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలనే ప్రధాన డిమాండ్ తోటి రేపు ముప్పై ఒకటో తేదీన ఓయూ ఆర్ట్స్ కాలేజ్ ముందు ఓయూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ధర్మ పోరాట దీక్షను చేపట్టడం జరుగుతుంది. అందుకు ఆ దీక్షకు మద్దతు తెలపాలని చెప్పి ఓయూ బీసీ జేఏసీకి సంబంధించినటువంటి అందరు నాయకులు ఇలా అందరు నాయకులతోటి ఆ దీక్షను విజయవంతం చేయాలని చెప్పి ఇలా పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. రేపు జరిగేటువంటి ధర్మ పోరాట దీక్షకు తెలంగాణలోని రెండున్నర కోట్ల మంది బీసీ సమాజం తరపున, బీసీ సంక్షేమ సంఘం నుండి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఈరోజు రేపు చేసేటువంటి దీక్ష విజయవంతం కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా నూటికి నూరు శాతం రేపు హైదరాబాద్లో ఓయూలో పోరాటాలకు, ఉద్యమాలకు పుట్టినిల్లైనటువంటి ఆర్ట్స్ కాలేజ్ ఎదురుగా బీసీ విద్యార్థులు, బీసీ బిడ్డలు ధర్మ పోరాట దీక్ష కూర్చుంటున్నారు. పాలకుల గుండెల్లో వణుకు పుట్టించబోతున్నారు.
ఈ సమావేశంలో ఓయూ నేతలు మాలిగ లింగస్వామి, నిజ్జన రమేష్ ముదిరాజ్, దేశగోని సాంబశివ గౌడ్, అల్లుడు జగన్, మానసపల్లి అరుణ్ కుమార్, రెడ్డి శ్రీనివాస్, శివరాత్రి ప్రశాంత్, బైరి నాగరాజ్ గౌడ్, గుజ్జ కృష్ణ, కుల్కచర్ల శ్రీనివాస్ ముదిరాజ్, కనకాల శ్యామ్ కుర్మా, పిట్ల శ్రీధర్, నందగోపాల్, వేముల రామకృష్ణ, జిల్లెల నరసింహ, వరంగల్ శ్రీనివాస్, వీరస్వామి, ఉదయ్ తదితర నాయకులు పాల్గొన్నారు.